హోమ్ లోన్ విషయంలో నాదొక దారుణమైన ఎక్స్‌పీరియన్స్ అండి. మామూలు ఎక్స్‌పీరియన్స్ కాదు. 10 సంవత్సరాలు కట్టినా కూడా అంతే లోన్ ఉందండి. అంటే సపోజ్ 40 లక్షలు తీసుకుంటే లోన్ నేను 10 సంవత్సరాలు వడ్డీ కట్టాను. అది కూడా ఎంత కట్టుంటానో మీకు అర్థమైపోయింది కదా! 25,000 దాకా, 25, 30,000 మధ్య, అంటే అప్పుడు మధ్యలో మధ్యలో పెరుగుతూ ఉంటాయి కదండీ. కడితే మళ్ళీ 10 సంవత్సరాలకి ఎంతైతే తీసుకున్నానో ఆ 40 లక్షలే ప్రిన్సిపల్ అమౌంట్ ఉండిపోయింది. కట్టాలి అంటే సౌండ్ లేదండి. ఇంక ఏం చేయలేక ఇల్లు అక్కడితో అమ్మేసుకొని క్లియర్ చేసేసానండి. ఎందుకంటే నాకెందుకో అనిపిస్తోంది అది ఒక రకమైన మెంటల్ టార్చరు. నెలాఖరికొచ్చేసరికి మామూలుగా ఉండట్లేదండి. ఎప్పుడైనా ఏదైనా ఇబ్బంది ఉంటే కట్టలేకపోతే వాళ్ళు చేసే ఫోన్లు, సిబిల్ స్కోర్ పడిపోవడం, ఏదైనా గబాల్న అవసరమైతే పర్సనల్ లోను దొరక్కపోవడం, ఆ టార్చర్ పడలేక హోమ్ లోన్ నేను క్లియర్ చేసుకున్నా. కానీ ఇదే నాకు తెలిసిన ఫ్రెండు ఒక ఎక్స్‌పర్ట్ అండి వాడు. ఇదే 40 లక్షలకి 14 లక్షల పైన తగ్గించుకున్నాడండి. అంటే నేను చేసిన పొరపాటు మీకు చెప్తాను. వాడు ఎలా తగ్గించుకున్నాడు, వాడికి ఎలా తగ్గింది అనేది కూడా చెప్తానండి. ఇదంతా కూడా ప్రాక్టికల్‌గానే క్యాలిక్యులేటర్ ఏసి మరీ చెప్తానండి. సో, దయచేసి గుర్తుంచుకోండి. మనం జనరల్‌గా హోమ్ లోన్ అనంగానే ఎంత పెడతాం? రిటైర్మెంట్ వయసు వరకు పెట్టేసుకుంటాం అందరం కూడా. అక్కడ చాలామంది తప్పు చేస్తున్నాం. కొంతమంది మరీ 10 ఏళ్లకి, 5 ఏళ్లకి పెట్టుకున్నా అది కూడా పొరపాటే. ఎందుకంటే ఇంతకుముందు ట్యాక్స్ బెనిఫిట్స్ వగేరా ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు న్యూ ట్యాక్సేషన్ సిస్టమ్ వచ్చాక ఇవేవీ లేవండి. మీకు తెలుసు, చాలామందికి లేవు. ఉన్నవాళ్ళు ఓకే, పనికొస్తుంది అనుకున్న వాళ్ళు ఉంచుకోండి. మిగిలిన వాళ్ళ గురించి చెప్తున్నాను. సో, మరి వాడు 14 లక్షల పైన ఇదే 40 లక్షలకి నేను కట్టిన దానికంటే అతను 14 లక్షల పైనే తక్కువ కట్టిన సందర్భం మీకు ఎగ్జాంపుల్తో సహా ఇస్తాను. సో, జాగ్రత్తగా నోట్ చేసుకోండి. ఎంతంటే అంత ఉపయోగపడుతుంది హోమ్ లోన్ ఉన్న వాళ్ళకి. ఇప్పటికి కూడా అవకాశం ఉంది. మనం ఏదైతే అంటే నేనంటే క్లియర్ చేసేసుకున్నాను, కానీ మీరు ఇంకా క్లియర్ చేసి ఉండరు, ఇంకా కడుతూ ఉంటారు. లేకపోతే హోమ్ లోన్ తీసుకోవాలి అనుకునే వాళ్ళకి ఇది షేర్ చేయండి. చాలా పర్ఫెక్ట్ అకౌంటే, అంటే పర్ఫెక్ట్గానే నేను క్యాలిక్యులేషన్తో సహా ఇస్తున్నాను. వాడిచ్చిన దాన్ని నేను మీకు ఇస్తున్నానండి. సో, జనరల్గా 40 లక్షలు లోన్ తీసుకుంటే ఇప్పుడున్న రేటు యావరేజ్ చెప్తున్నా, ఓ పాయింట్ పర్సెంట్ 1.5 మీరు తక్కువ తీసుకుంటే అదృష్టవంతులు, సంతోషం. 9.5 ఇంట్రెస్ట్ జనరల్గా అనుకుందామండి. 40 లక్షలు 20 సంవత్సరాలకి తీసుకుందాం, యావరేజ్గా చెప్తున్నా. ఇంకా తక్కువ ఎక్కువ అనేది తర్వాత చూద్దాం. ఇక్కడ జరిగింది చెప్తున్నానండి. ఈ 20 సంవత్సరాలకి 40 లక్షలు తీసుకుంటే ఈఎంఐ ఎంత వస్తుంది అనేది ముందు చూద్దామండి. ఇక్కడ ఈఎంఐ ఈ 9.5% మీద 37,285 రూపాయలు కదా, ఇది పక్కన ఉంచండి. 37,285 రూపాయలు 20 ఏళ్ళు కడితే మనకి ఈ 40 లక్షలు క్లియర్ అవుతుంది అన్నట్టు. ఇక్కడికి ఒక క్లారిటీ ఉంది కదండి. సో, ఇంకా టోటల్ ఇంట్రెస్ట్ ఎంత అనేది చూద్దాం. ఇది ఇంపార్టెంట్. ఏది?
మనం 40 లక్షలు తీసుకుంటున్నాం. మనం ఎంత కట్టాలి అనేది చెప్తున్నాను చూడండి. 49,48,459 రూపాయలు. ఇదంతా వాడు ఏసిచ్చిన దాన్నే నేను మీకు చదువుతున్నానండి. అంటే వాడితో ఏయించాను నేను. డౌట్ వచ్చి, ఒరేయ్ నువ్వు నిజమే చెప్తున్నావా? పక్కాగా నాకు ఏసివ్వంటే వేసిచ్చాడండి. అతను చార్టెడ్ అకౌంటెంట్ కూడా. సో మరి వాళ్ళకున్న తెలివితేటలు మరి మనకుండవు, మనం అంత దృష్టి పెట్టం కదండి. అంటే ఇప్పుడు చూడండి, 37,285 ఈఎంఐ కడతాం. 40 లక్షల మీద 49,48,459 ఓన్లీ ఇంట్రెస్ట్ గుర్తుంచుకోండి. దీనికి మళ్ళీ అదనం 40 లక్షలు ఉంటుంది. మీకు అర్థమైంది కదండి. సో మొత్తం ఎంత అయింది? 49 లక్షల చిల్లర ప్లస్ 40, 89,48,459. అంటే 40 లక్షలకి ఆల్మోస్ట్ ఆల్ 89 లక్షలు మనం ఇక్కడ పే చేయాల్సి ఉంటుంది 20 సంవత్సరాల్లో. సరే, వాడికి 14 లక్షలు ఎలా తగ్గిందండి? అదే కదా మన డౌట్, మొదట్లో మనం చెప్పుకుంది అదే కదా, అక్కడికే వస్తున్నాను చూడండి. ఏది ఇది 20 సంవత్సరాలకి, దీన్ని 15 సంవత్సరాలు చేశాడండి. నేను చేసిన పొరపాటు 20 అయితే వాడి ఐడియా ఏంటంటే 5 సంవత్సరాలు తగ్గించాడు. ఏంటి 5 సంవత్సరాలకే అంత తగ్గిందా అంటే ఎస్ తగ్గింది, చూసుకోండి కావాలంటే, అది కూడా ఇస్తున్నాను చూడండి. ఇక్కడ ఇప్పుడు మంత్లీ ఈఎంఐ ఎంత అనుకున్నాం? 37,288 కదండి. ఇక్కడ మరి మొత్తం మన 37,288, 49,48,000 ఏమో ఓన్లీ ఇంట్రెస్ట్ కదా. ఇక్కడ 15 సంవత్సరాలకు పెడితే జస్ట్ ఒక 4,000 చిల్లర పెరుగుద్దండి, గుర్తుంచుకోండి. 40 ఇందాక 37,000 చిల్లర కదా, 41,769 15 లక్షలకు పెడితే గుర్తుంచుకోండి. అంటే 4,480 రూపాయలు ఎక్కువ కట్టాల్సి ఉంటుంది, ఎక్కువ కట్టాల్సి ఉంటుంది. కానీ ఓవరాల్గా పే చేయాల్సిన ఇంట్రెస్టు ఇందాక 49 లక్షల చిల్లర ఉంది కదండి, ఇప్పుడు 35,18,000కు పడిపోయిందండి. ఇదంతా బోర్డు మీద ఏదైనా వేసి చూపిస్తే మీకు క్లారిటీ ఉండేదేమో, కామెంట్లో చెప్పండి ఈ వీడియోలో. లేదంటే ఇంకా అర్థం కాలేదు ఏదైనా బోర్డు మీద వేసి చూపండి అంటే అది కూడా వేసి చూపిస్తాను. సో ప్రస్తుతానికైతే ఇది అర్థమైంది కదా మీకు. అంటే ఎక్కడ 49 లక్షలు, ఎక్కడ 35,18,000. ఇక్కడ ఏం జరిగిందనేది చూశారు కదా. 40 లక్షల లోను 15 సంవత్సరాలకి 9.5 ఇంట్రెస్ట్ అయితే మనం ఈఎంఐ 41,000 వచ్చింది. అదే 20 సంవత్సరాలకైతే 37,000 వచ్చింది. కానీ అక్కడ ఎంత అయింది చూశారు, ఇక్కడ కూడా ఎంత అయిందో చూడండి మరి. సో మరి ఇక్కడ టోటల్ ఇంట్రెస్ట్ వచ్చి అక్కడ 49 లక్షలు అయితే ఇక్కడ 35,18,000 అయ్యింది. సో మరి టోటల్ రీపేమెంట్ ఎంత అయిందండి? ఇందాక 89 లక్షలు వచ్చింది, ఇప్పుడు 75,18,418 రూపాయలు వచ్చింది. అంటే మరి ఈ 15 సంవత్సరాలు 4,000 ఎక్కువ కట్టాం కదండి అంటారు. డబ్బులు ఉన్నప్పుడు, చేతిలో ఉన్నప్పుడు 4,000 పెద్ద అమౌంట్ కాదు అనుకున్నప్పుడు 14 లక్షలు ఇంట్రెస్ట్ కట్టుకుందామా? ఇది 4,000 పెట్టుకుందామా? ఆలోచించండి. ఈరోజు రేపు ద్రవ్యోల్బణం వగేరా ఇవన్నీ లెక్కేసుకుంటే కాస్తో కూస్తో వేతన జీవులకి ఏదో ఇంక్రిమెంట్ పడుతూ ఉంటుంది. కాస్తో కూస్తో రూపాయి వచ్చే అవకాశం ఉన్నప్పుడు ఇది పెట్టేసుకోవడం మంచిదండి. అంటే ఎక్స్‌పర్ట్స్ ఏం చెప్తున్నారంటే హౌసింగ్ లోను మీరు ఎంత పెంచుకుంటే వాళ్ళు కూడా రికమెండ్ చేస్తారు. ఎక్కువ పెట్టుకోండి సార్, ఎక్కువ పెట్టుకోండి బావుంటుంది అది అని. నేను కూడా అదే ఆశపడి ట్యాక్స్ వగైరా ఇవన్నీ కలిసొస్తాయి కదండీ గవర్నమెంట్ ఎంప్లాయీస్‌కని పెట్టుకున్నాను. ఎక్కడో పప్పులో కాలేసానో నాకు తర్వాత అర్థమైంది. తర్వాత పూర్తిగా ఇల్లు వదిలించేసుకున్నానని చెప్పాను కదండీ. అద్దిల్లే సుఖమని నాకు అనిపించింది. పర్సనల్ ఒపీనియన్ సుమా, వేరే ఏం కాదు. సో, మరి ఈ జాగ్రత్తలు తీసుకుంటే మళ్ళీ నేను ఈసారి అయితే నేను తీసుకోవడం అంటూ జరిగితే ఇలాగే చేస్తానండి. సో, ఇక్కడ కామెంట్‌లో మీ ఒపీనియన్ కూడా చెప్పండి. సో, మరి ఇక్కడ ఎంత వచ్చింది చూసారు కదా! టోటల్ ఇక్కడ సేవింగ్స్ ఎంత వచ్చింది? 14,30,041 రూపాయలు ఇక్కడ సేవింగ్స్ వచ్చిందండి. ఇదండి టిప్స్. మీకు అర్థమైందా? ఇక్కడ ఇంకొక 5 విషయాలు మీకు షేర్ చేస్తాను వాడు చెప్పినవే. So, shorter loan tenure select చేసుకోండి. 20 ఏళ్ళు వద్దు, 15 సెలెక్ట్ చేసుకోండి. వీలైతే 10, 12 మీరు చేసుకోగలిగితే అది చేసుకోండి. ఈఎంఐ చూశారు కదా, జస్ట్ 4,486 రూపాయలు పే చేస్తే, ఏది 37 నుంచి 41,000 చేస్తే 14,30,000 పైన మిగిలిందండి. అలాగే ఇంకొకటి ఉంది, లోయర్ ఇంట్రెస్ట్ రేట్ అనేది వాళ్ళు ఏదో ఫిక్స్డ్ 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 అంటారు. ఇప్పుడు ఫ్లోటింగ్ లేదు కానీ అవకాశం ఉందండి. బ్యాంకులతో జాగ్రత్తగా బార్గెయిన్ చేస్తే 1%, 0.5% తగ్గించే అవకాశం ఉంది. సిబిల్ స్కోర్ని బట్టి, మనకున్న పరపతిని బట్టి, మనకున్న తెలిసిన తనాన్ని బట్టి, అంటే బ్యాంక్ మేనేజర్, ఫీల్డ్ ఆఫీసర్ తెలిసిన వాళ్ళు ఉంటే ఇక్కడ కూడా అవకాశం ఉందని చెప్తున్నారు. ఇది కూడా వాడుకోండి. సో, మరి ఇక్కడ గుర్తుంచుకోండి, ప్రిన్సిపల్ అమౌంట్ కంటే కూడా అర్థమవుతుందండి, లోన్ ఎక్కువ పే చేసేస్తున్నాము, ఇది చూసుకోండి. సో, మరి ఇంకొక సలహా ఏంటంటే ఎప్పుడుంటే అప్పుడు కట్టేసుకునే అవకాశం ఉంది. I mean principal అమౌంట్ని తగ్గించుకోండి అంటున్నారు. ఎప్పటికప్పుడు ఓ లక్ష ఉంది ఈరోజు చేతిలో కట్టేయండి, రేపు ఓ లక్ష ఉంది కట్టేసేయండి, అంతే. ఇంకా ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే లాంగర్ లోన్ టెన్యూర్స్. ఇంకా నేను 20 సంవత్సరాలే లాంగర్ అనుకుంటున్నాం ఈ వీడియోలో. కొంతమంది మహానుభావులు ఇంకా ఇంకా పెంచారండి, 25, 30 పెట్టిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు జాగ్రత్త పడండి. సో, మరి ఇక్కడ మీ ఒపీనియన్ చాలా చాలా ఇంపార్టెంట్. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి దయచేసి.